గైస్ ఇదో చూడండి, కనిపిస్తూ ఉంటాయి మీకు. అరే వెరైటీగా పడి ఉన్నాయి చూడండి. ఏడొక కొరవేని ఏడొక కొరవేని. ఇదైతే వల్ల లేదనుకుంటా. ఉంది, ఉండదు ఒకటి. బొమ్మడాయి అయితే కనిపించింది చూడండి. ఎన్ని రోజులు వారం అయిపోయింది గైస్ దాదాపు ఈ బొమ్మడాయిని చూసి. ఉండ నాకు ఈ పాములు పడలేదు ఏందబ్బా, పాములు పడలేదు ఏందబ్బా అని పడింది చూడండి. నాకు ఈ బెస్ట్ ఫ్రెండ్స్ గైస్, నన్నైతే వదలవి.
హాయ్ హలో నమస్తే అండి, welcome back to my YouTube channel మనం లోకల్ గురు. ఈరోజు మ్యాటర్ ఏంటంటే అయితే బొమ్మడాయిలకి అయితే వచ్చినానండి చెరువుకి. చాలా రోజులు అయిపోయింది. ఇసుక బుర్రలకి అయితే కన్నా పెద్దగా లాభం అయితే రావట్లేదండి. స్టార్టింగ్లో పదకొండు వందలు, మళ్ళీ తొమ్మిది, మళ్ళీ ఒక ఐదు, మళ్ళీ నిన్న అయితే కన్నా వంద రూపాయలకి అయితే పడినాయి. మరీ ఘోరం. అదైతే వీడియో తీసి అయితే పెట్టలేదు. వీడియో అయితే తీసినాను, అప్లోడ్ చేయడానికి నాకేం మనసు రాలే. వంద రూపాయలకి ఏం పెడతామనేసి పెట్రోల్ ఖర్చులకు కానీ రాలేదు. దానివల్ల అయితే కానీ తిరిగి మళ్ళీ బొమ్మడాయిల చెరువుకి అయితే వచ్చి ఉన్నాను. ఈరోజు ఏది చూస్తాను, నీళ్ళు అయితే చాలా వరకు తగ్గిపోయినాయి, మీకు కనిపిస్తూ ఉంటాయి. నీళ్ళు అయితే చాలా వరకు తగ్గిపోయినాయి. వదిలి చూస్తా ఏం చేపలు పడతాయి ఏమనేసి చూద్దాం. నాకు తెలిసి పడాలి అనుకుంటా ఉన్నాను, పడతాయో లేదో చూద్దామండి. ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే మన వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇంక వీడియోలోకి వెళ్దాం.
A few minutes later.
So guys గడ్డ అయితే ఎక్కేసినాను చూడండి. పొద్దు అయితే సారీ ఇట్లా పెట్టారా, పొద్దు అయితే పోతా ఉంది. ఐదున్నర అయితే అయిపోయింది. వల్ల అయితే వదిలేసినాను. ఇప్పుడైతే తిరిగి ఇంటికి వెళ్తా ఉన్నాను. ఏం జరిగిందంటే బొమ్మడాయిలకి వెళ్ళిన తావనైతే కన్నా బొమ్మడాయిలకి అయితే వెళ్ళలేదు. బొమ్మడాయిలకి వెళ్ళిన తావనైతే కన్నా వాళ్ళు కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి ఇక ఇది వేలము, మీరు ఎందుకు వచ్చి వదిలినారని చెప్పి గొడవ వేసుకొని పంపించేసినారు. అది వేలం అయితే కానీ ఏం లేదండి, మాకైతే చెప్తారు వేలం అయితే లేదు. కాకపోతే వాళ్ళకి నచ్చదంతే, వాళ్ళు ఊరోళ్ళే పట్టుకొని తినాలని చెప్పి వాళ్ళకి ఒక అదో ఈగోనెస్ లాగా ఉంటుంది, వాళ్ళ వరకే పట్టుకోవాలనేసి యాలము అది ఇది అని చెప్పేసినారు. ఇంక మనం ఏం చేస్తాం, ఊరు వాళ్ళు చెప్తే మన ఊరు అయితే కన్నా మనం ధైర్యంగా మాట్లాడుకోవచ్చు, మన ఊరు కాదు కదా. దానివల్ల అని చెప్పేసి నేనైతే ఇంకో చెరువుకు వచ్చినాను. దీంట్లో అయితే వేస్తున్నాను. దీంట్లో అయితే ఏం పడతాయి అనేది డౌటే అండి నాకు. తెల్లారితో అయితే చూపిస్తాను ఏం చేపలు పడతాయి ఏమనేసి. మీరైతే ఒక లైక్ అయితే వేసుకోండి.
The next day.
ఇదిగోండి ఫస్ట్ వలకాడికి అయితే వచ్చేసాను గైస్. ఫస్ట్ బోని వచ్చి కొరవేని బోని అన్నమాట. కొరవేని పిల్లలు ఇవన్నీ. ఏ ఇసుక బుర్రలు పడాలనుకుంటే ఇసుక బుర్రలు లేవు. చలి అయితే ఒక రేంజ్లో ఉండదు. ఈరోజు దెబ్బే వేసినాయి గైస్. చేప అయితే లేదు వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. వల అయితే ఖాళీగా ఉండదు. ఇక్కడైతే ఒక రెండు ఇసుక బుర్రలు కొరవేన్లు పడి ఉన్నాయి గైస్. ఇదో చూడండి కనిపిస్తూ ఉంటాయి మీకు. అరే వెరైటీగా పడి ఉన్నాయి చూడండి. ఏడొక కొరవేని ఏడొక కొరవేని. ఇదైతే వల్ల లేదనుకుంటా. ఉందా? లేదు గైస్, ఊరికే అట్లా వచ్చేస్తుంది.
ఇదిగోండి రెండు కొరవలు అయితే ఒకే తవనైతే ఉన్నాయి, వెరైటీగా ఉన్నాయి చూడండి. అయితే వాళ్ళంతా పడి ఉంటే కానీ మనకు ఒక రోజు కలిసి వచ్చి ఉంటుంది. ఆడొకటి ఆడొకటి ఉన్నాయి అంతే. నెక్స్ట్ అయితే చాలా దూరం వచ్చిన తర్వాత ఇక్కడైతే ఉండదు ఒకటి చిన్నది ఇది. ఈరోజు అయితే పర్లేదు కదా, వాళ్ళకంతా కలిపి అది ఒకే ఇసుక బుర్ర ఉన్నది. వాళ్ళకైతే ఇది ఒకటి ఉంటుంది. నాకు తెలిసి ఈ వీడియో కానీ అప్లోడ్ చేస్తాను చేయలేని తెలీదు, చూస్తా. గైస్ బొమ్మడాయి అయితే కనిపించింది చూడండి. ఎన్ని రోజులు వారం అయిపోయింది గైస్ దాదాపు ఈ బొమ్మడాయిని చూసి. బతికే ఉంటుంది బొమ్మడాయి అయితే, చచ్చిపోయినలాగా ఉంటుంది బొమ్మడాయి అయితే, బతికే ఉంటుంది గైస్. ఈరోజు అయితే కానీ ఇలాంటి బొమ్మడాయిలు అయితే పడి ఉండాలా. ఏదో ఒకటి వచ్చేది మొత్తం గబ్బు చేసి తరిమేసినాడు. లేకుంటే మనకు పడి ఉంటాయి బొమ్మడాయిలో. ఒకటే ఒకటి పోయింది బోని దీనికి. సో గైస్ ఇక్కడైతే పడి ఉంటుంది చూడండి, కొరవని పిల్ల ఒకటి, గిరిగిన పిల్లలాగా ఉండదు, సారీ గిరిగిన లాగా ఉంది, గిరిగిన కొరవని, ఇది కొరవైన పిల్ల. ఇక్కడైతే ఒక కొరవైన కొద్దిగా పెద్దది చూడండి గైస్. వీడియో సరిగ్గా కనపడట్లేదు. కొరవని అయితే ఇక్కడ ఒకటి ఉండదు. పక్కన అయితే చూడండి చాక్ పీసులు అయితే కనుక పిప్పి చేసి పారేసిండు అయితేనే ఇట్లుంటుంది పక్కి, పిప్పి చేసి సపరేట్ చేసి వదిలేస్తాయి. ఉండ నాకు ఈ పాములు పడలేదు ఏందబ్బా, పాములు పడలేదు ఏందబ్బా అని పడింది చూడండి. నాకు ఈ బెస్ట్ ఫ్రెండ్స్ గాయస్, నన్నైతే వదలవి, ఎక్కడికి వచ్చినా సరే పడతానే ఉంటాయి. చచ్చిపోయింది అది కానీ పెరిగి పారేయాలి, ఇంటికి పోయేంత వరకు ఉండకూడదు అది.
సో గైస్ ఇవే అండి మనకైతే మొత్తం పడి ఉండే చేపలు ఇవే. ఈ కనిపించేవి అయితే కొరవన్ సరుకులు ఆడాడు ఉన్నాయి. ఇవన్నీ అయితే మూడు వందలు చెప్పినాను, రెండు వందల యాభై అయితే ఇచ్చిన కొరవన్లు. ఇసుక బుర్రలు రెండు వందలు చెప్తే నూట యాభై రూపాయలు ఇచ్చినారండి, ముక్కాలు కిలో దాకా ఉన్నాయి. ఈ బొమ్మడాయి జల్లలు ఇవన్నీ కలిపి వచ్చి రెండు వందలకి అయితే ఇచ్చేసినానండి. ఇవే పడి ఉండేది మనకి. ఇదైతే మా మామయ్య జిలేబులు ఈ వరకే పడి ఉన్నాయి మా మామయ్యకి. నాకు పడి ఉండేది మూడు రోడ్లు మొత్తం ఎంత రెండు వందల యాభై, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలకి అయితే ఉన్నాయి గాయస్. ఇదే ఈరోజు మన డబ్బులు.